డేట్ అండ్ టైం చూడొచ్చు మీరు. మిడ్ నైట్ ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ దగ్గర ఉన్నాయి. ఉప్పల్ రోడ్డుకు సంబంధించి అయితే పనులు జరుగుతున్నాయి. మనం గతంలో ఒక రెండు వీడియోలు తీయడం జరిగింది. ఫస్ట్ ఇక్కడ ఏదైతే ఈ పిల్లర్ నెంబర్ అక్కడ పోయి చెప్తా, 29 ఉంది కదా, ఇక్కడ నుంచి ఫస్ట్ ఆ మేఫిల్ దాకా రోడ్ వేసినారని మనం వీడియో తీయడం జరిగింది. ఆ తర్వాత మేఫిల్ నుంచి ఏషియన్ దాటింది రోడ్డు, కొత్త రోడ్ అనేది కూడా తీయడం జరిగింది. మీరు అందరూ చూసినారు. Thank you so much. ఇన్స్టాగ్రామ్లో పెట్టిన వీడియో అయితే నెక్స్ట్ లెవెల్లో ట్రెండ్ చేసినారు. ఇదిగో చూడండి, ఇంత మిడ్ నైట్ కూడా రోడ్డుకు సంబంధించిన పనులు జరుగుతున్నాయి. యాక్చువల్గా మా తమ్ముడిది బర్త్డే ఉండే రామంతపూర్లో. సో వెళ్దామని వెళ్తున్న దారిలో నాకు ఇట్లా పనులు జరుగుతున్నట్టుగా కనబడ్డది. సరే ఇక మన పనే ఇది కదా, పనిలో పని అని వీడియో తీద్దామని వెళ్ళేటప్పుడు తీసుకుంటా వెళ్ళిన అది. అండ్ మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్తున్న దారిలో ఉన్నా, వెళ్తున్న దారిలో కూడా మళ్ళీ తీద్దామని మళ్ళీ కూడా తీయడం జరుగుతుంది అనమాట. ఒక సంతోషదాయకమైన విషయం ఏంటంటే పనులు అనేటివి ఆగకుండా కొనసాగుతున్నాయి. ఇది చాలా హ్యాపీ మూమెంట్. నైట్ టైంలో ఆ రోడ్డుని ఇప్పుడు బ్లాక్ చేసినారు, మీకు చూపిస్తా. ఇప్పుడు ఆ వెహికల్ ఇప్పుడు ఒకటి అటు వెళ్ళింది కదా, లెఫ్ట్ వెళ్ళింది, ఒకటి రైట్ సైడ్ నుంచి వస్తుంది చూడండి. ఎస్, డైవర్ట్ చేసినారనమాట ట్రాఫిక్ని అక్కడ. ఎందుకంటే ఇప్పుడు ఇదంతా తవ్వుతున్నారు, తవ్విన తర్వాత ఇంకా ఇది లైక్ కంకర, డస్ట్ ఇది ఏదేదో చేస్తారు, మనకు అదంతా తెలియదు. ఇదంతా కూడా మట్టి కుప్పల్లాగా ఇక్కడ కుప్పలు వేసి పెట్టినారు. అదంతా మిక్స్ చేసిన తర్వాత ఇక ఒక్కొక్క మిషన్ తోటి ఒక్కొక్క ప్రాసెస్ చేసి రోడ్ వేస్తారు. మన ఛానల్ని చాలా మంది చూస్తున్నారు, thank you so much. But subscribe కొట్టట్లేదు. It's okay, no problem. మనకు మీకు సబ్స్క్రైబ్ కొట్టాలనిపిస్తేనే కొట్టండి, లేకపోతే లైట్ తీసుకోండి. కొన్నిసార్లు మర్చిపోతారు కాబట్టి గుర్తు చేయడం కొరకు ప్రయత్నం చేస్తున్నా. బాయ్ లారీ తీస్తుంది. మనం రెండు ఛానళ్ళలో వీడియోలు పెడుతున్నాం. ఒకటేమో Moses Petloju ఛానల్ అని, ఇంకొకటేమో ఎక్స్ప్లోర్ విత్ మోజెస్ అని. రెండు ఛానల్ని చూస్తూ వస్తున్నారు. మీరు చూస్తున్నందుకు thank you so much. మనం ఇంత మిడ్ నైట్ కూడా వీడియో తీయడానికి రీజన్ ఏంటంటే మన ప్యాషన్ అనమాట. మనకు అట్లా వీడియోలు తీయడం ఇష్టం అంతే. వీడియోలు తీయడం ఇష్టం కాబట్టి అట్లా తీస్తూ వెళ్ళిపోతుంటాం.
భయ్యా, ఏం కనబడతలేదు. సో మొత్తానికి ఇది మ్యాటరు. ఉప్పల్ ఎలివేటెడ్ కారిడార్ సంబంధించి రోడ్లు వేయడం జరుగుతుంది. ప్రేమతోటి ఈ వీడియో చూసిన మీ అందరికి హృదయపూర్వక కృతజ్ఞతలు. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు see you, tata, bye bye.